Hello friends, welcome to Honey G S classes. Thirty first May daily current affairs with G S points, Hindu, Express, Eenadu and P I B news. So మనకి ఈరోజు మొత్తం పది ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. అందులో రెండు articles very famous. Economy F D I report వచ్చింది. సో రాష్ట్రాల వారీగా, దేశాల వారీగా, రంగాల వారీగా ఫస్ట్ మూడు స్థానాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి ఇటీవల అగ్నికుల్ అనే సంస్థ మొట్టమొదటి ఈ ప్రైవేట్ ప్రయోగ కేంద్రం నుంచి అగ్నిబాన్ రాకెట్ని ప్రయోగించింది కదా, ఆ ప్రయోగ ప్రదేశం పేరుకి ధనుష్ అని చెప్పేసి పేరు పెట్టింది. ఇవి రెండు మనకి వెరీ ఫేమస్ ఆర్టికల్స్ ఈరోజు. మిగతా అన్ని ఆర్టికల్స్ కూడా ఫేమసే, బట్ ఇవి రెండు అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనం ఫస్ట్ చూస్తే థర్టీ ఫస్ట్ మే వచ్చేసి వరల్డ్ నో టొబాకో డే అని చెప్పేసి పిలుస్తాం. సో నో టొబాకో డే అంటే పొగాకు వ్యతిరేక దినం అని చెప్పేసి తెలుగులో వస్తుంది. థీమ్ ఏంటి మనకు అంటే protection childrens from tobacco industry అని చెప్పేసి థీమ్ మనకి ఈజీగా ఉంటుంది. ఈ చిన్నపిల్లల్ని రక్షించాలని చెప్పేసి పొగాకు నుంచి థీమ్ తీసుకోవడం జరిగింది. అయితే థర్టీ ఫస్ట్ టొబాకో డే సందర్భంగా మనకి WHO Nelson Mandela award ఇస్తుంది. సో నెల్సన్ మండేలా అవార్డు ఈసారి ఇండియన్కి వచ్చింది. సో ఒక సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి, నిమ్హాస్ అని చెప్పేసి. So national institution of medical sorry mental health and neuro science అని చెప్పేసి నిమ్హాస్ అని చెప్పేసి వస్తుంది. So national institution of mental health and neuro science అని చెప్పేసి బెంగళూరులో ఉంటుంది. సో ఆ సంస్థకి అవార్డు వచ్చింది. నెల్సన్ మండేలా అవార్డు ఇస్తాము, WHO ఇస్తా అని చెప్పేసి చూసుకోవాలి. నో టొబాకో డే థీమ్ ఏంటి అంటే protection children from tobacco industry. Next Nelson Mandela award వచ్చింది ఎవరికంటే national institution of mental health and neuro science అని చెప్పేసి బెంగళూరులో ఉంటుంది. ఇది మానసిక ఆరోగ్యం మీద తర్ఫీదునిస్తుంది. సో ఇది మీరు ఆన్సర్ చేయండి, పొగాకులో ఉన్న ఆల్కలైడ్ పేరేంటి అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. వెరీ ఫేమస్ బయాలజీ క్వశ్చన్ అది. నెక్స్ట్ మనకి పాలిటీ ఆర్టికల్స్ లేవు. సో ఎకనామీ చూస్తే ఎఫ్డిఐ రిపోర్ట్ మనకి ఫైనల్లీ వచ్చింది. చాలా మనం వెయిట్ చేస్తున్నాం ఎప్పటి నుంచో, ఏప్రిల్ మాసం నుంచి ఫైనల్లీ వచ్చింది. So twenty third twenty four year గాను department of promotion industry and internal trade అని చెప్పేసి సో ఎవ్రీ ఇయర్ రిపోర్ట్ ఇస్తుంది. ఎఫ్డిఐ ఎంత వచ్చింది, ఏ రాష్ట్రం నుంచి ఎక్కువ లేదా ఇన్ఫ్యాక్ట్ ఏ దేశం నుంచి ఎక్కువ అని చెప్పేసి చూస్తాం. సో ఫస్ట్ మన దేశాల వారీగా చూస్తే మొత్తం మీద గతంతో పోలిస్తే తగ్గిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Singapore first place, second Mauritius, third U S A. అంటే మన లాస్ట్ ఇయర్ రిపోర్ట్కి ఇప్పటికీ మార్పు వచ్చిందా? దేశాల వారీగా రాలేదు. అదే మనకు ఎస్ఎంఏ అని చెప్పేసి సింగపూర్, మారిషస్, యూఎస్ఏ అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి మార్పు అయితే రాలేదు.
నెక్స్ట్ రాష్ట్రాలు అని చెప్పేస్తున్నది, రాష్ట్రాల్లో మార్పు వచ్చింది. సో ఫస్ట్ ప్లేస్ మహారాష్ట్ర ఉంది, కానీ ఇవన్నీ ప్లేసెస్ మనకి మారినాయండి. So first Maharashtra, second Tamil Nadu, third Telangana. So మనకి లాస్ట్ ఇయర్ సెవెంత్ ప్లేస్ ఉండే, సో ఏపీ లెవెంత్ ప్లేస్ ఉండే. సో మనకి ఇవి మూడు తెలంగాణ థర్డ్ ప్లేస్లో వచ్చింది కాబట్టి కంపల్సరీ ఏం చేయాలి అంటే మనము ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఫోర్త్ జార్ఖండ్ అని చెప్పేసి ఉంది. తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ ఫోర్త్ది ఒకసారి చూసుకోవాలి. వరుసగా నాలుగు అని చెప్పేసి ఇస్తే ఇవ్వచ్చు. తెలంగాణ మనకు మూడు ప్లేస్లో ఉన్నప్పుడు నాలుగు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. రైట్. రంగాల వారిగా చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, తయారు రంగం అని చెప్పేసి పిలుస్తాం. సెకండ్ ఎలక్ట్రిసిటీ అని చెప్పేసి, థర్డ్ కంప్యూటర్ సర్వీస్ అని చెప్పేసి ఉంది. సో మరి ఎందుకు తగ్గింది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే అంటే ఈ తయారీ రంగం ఎక్కువ పర్ఫార్మెన్స్ చేయలే కాబట్టి తగ్గిపోవడం జరిగింది అట. సో మొత్తం మీద మనకి దేశాలు, రాష్ట్రాలు, రంగాలు అని చెప్పేసి ఫస్ట్ మూడు గుర్తుపెట్టుకునే ప్రయత్నం ఉంటుంది. అఫీషియల్ అధికారిక నివేదిక కాబట్టి మనకు విదేశీ వాణిజ్యం అని చెప్పేసి వెరీ ఫేమస్ చాప్టర్ ఉంటుంది. సో మనము ఈ ఎకనామీ మారథాన్ క్లాస్ చేయట్లేదు, ఆఫ్టర్ జూన్ తర్వాత మనకి సర్వే వచ్చినాకనే చేస్తాం. అప్పటికల్లా ఏపీపీఎస్ వాళ్ళకి గ్రూప్ టూ కాదు, టీఎస్పీఎస్సీ వాళ్ళకి గ్రూప్ టూ కాదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఓన్లీ ప్రిలిమ్స్ కోసం మన ఎకనామీ చూస్తే హార్డ్లీ మనకి సిక్స్ థీమ్సే ఉంటాయండి. నేనే సిక్స్ థీమ్స్ మాత్రమే అధ్యయనం చేస్తాను, వచ్చే వచ్చే లేకుంటే లేదని చెప్పేసి. ఎందుకోసం ఎకనామీ ఎక్కువ మనం ఎఫర్ట్ పెట్టద్దు అంటే హార్డ్లీ మనకి ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అవి కూడా నేను చెప్పేది జిఎస్లో చెప్తున్నా, అది కూడా గ్రూప్స్ ఎగ్జామ్ చెప్తున్నా, మిగతా ఎగ్జామ్స్ ఎస్ఐ పీసీ లాంటి సంబంధం లేదు. కానీ సో ఎకనామీ చూస్తే మనకి ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ అవి కూడా ఎక్కువ మనకి ద్రవ్యోల్బణం వస్తుంది, కంపల్సరీ కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది దాని మీద. సెకండ్ వచ్చేసి ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కానీ డిజిటల్ మనీ, డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి ఇటీవల ఈ National Payments Corporation of India యొక్క ఒప్పందాలు ఏంటని చెప్పేసి అది సెకండ్ మొత్తం థీమ్ అని చెప్పేసి వస్తుంది. మనం last year year round up చేసి ఉన్నాం దాని మీద. సో మీరు ఈ ఫోర్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని మీరు మన మంత్లీ మ్యాగజైన్లో చాప్టర్ వైజే ఉంటుంది కాబట్టి ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో థర్డ్ వచ్చేసి మనకి ఈ ఎఫ్డిఐ అంటే మొత్తం మీద విదేశీ వాణిజ్యం మీద వస్తుంది, ఇది మనం థర్డ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ మానిటరీ పాలసీ కమిటీ మీద వస్తుంది, ఇది నాలుగోది మనకి. నెక్స్ట్ లేటెస్ట్ బడ్జెట్ లోపల కొత్త స్కీమ్స్ ఏమైనా వచ్చినాయా, గత బడ్జెట్తో కంపేర్ చేస్తే ఈ బడ్జెట్లో వచ్చిన మార్పు ఏంటని చెప్పేసి ఈ థీమ్ వస్తుంది. సో తర్వాత చూస్తే మనకి ఇంకా ఈ ట్యాక్సెస్ ముఖ్యంగా జిఎస్టీ మీద వస్తుంది. సో ట్యాక్సెస్ ముఖ్యంగా జిఎస్టీ ఉంటుంది అందుకే, సో జిఎస్టీ మీద లేదా ట్యాక్సెస్ మొత్తం మీద వస్తుంది.
ఇటీవల మనకి వరల్డ్ బ్యాంకు లేదా ఐఎంఎఫ్ కానీ లేదా యుఎన్ఓ కానీ లేదా ఆర్బీఐ కానీ ఫైనాన్స్ మినిస్ట్రీ కానీ మనకి ఎన్ఎస్ఓ సంస్థ కానీ ఇండియా జీడిపిని అంచనా వేస్తాయి. సో అవి మనకి వస్తున్నాయి. కొన్ని ఈ హైయెస్ట్ లేదా ప్రథమ అని చెప్పేసి ఆ వర్డ్తో ఏవైతే స్టార్ట్ అవుతున్నాయో అటువంటివి వస్తాయి. సో కంప్లీట్గా మనకి ఇవే సిక్స్ థీమ్స్ ఉన్నాయండి మన ఎకనామీ లోపల group one prelims కోసం అని చెప్పేసి. సో మీకు ఇంకా వీటికంటే మించి రావచ్చు, రావద్దని చెప్పేసి నేను చెప్పట్లేదు, బట్ ఇవి అయితే చదువుకొని పోవాలి కంపల్సరీ. మినిమంలో మినిమం మనం ఇవి అధ్యయనం చేసి ఉండాలి. రైట్. కొన్ని మనకు ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్కి ఆ చైర్పర్సన్ అని చెప్పేసి అపాయింట్మెంట్స్ అని చెప్పేసి కొంతమంది ఉంటారు. సో అవి కూడా మనకి ఎగ్జామ్లో అయితే వస్తున్నాయి. రైట్. ఇది ఎకనామీలో మనకి ఇంకోటి ఎస్ అండ్ పి అని చెప్పేసి ఒక గ్లోబల్ రేటింగ్ సంస్థ ఇండియా యొక్క అవుట్లుక్ని మార్చింది. అంతకుముందు స్టెబుల్ ఉండే, సో రెండు వేల పద్నాలుగు నుంచి ఇండియా స్టెబుల్ అని చెప్పేసి ఉన్నది, స్టెబుల్ని పాజిటివ్గా మార్చింది. స్థిరత్వం నుంచి సానుకూల వైఖరి అని చెప్పేసి కొంచెం డెవలప్మెంట్ అయితే మనకి పాజిటివ్ అని చెప్పేసి రేటింగ్ ఇస్తుంది. సో గణాంకాలు కాకుండా మనకి ఇట్లా ఇట్లా గుర్తుపెట్టుకోవాలి, స్టెబుల్ నుంచి పాజిటివ్ అని చెప్పేసి కోవిడ్ నైన్టీన్ తర్వాత మనకి వెరీ ఫస్ట్ టైం దీన్ని చేంజ్ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తొలి మార్పు అని చెప్పేసి S and P global ratings సంస్థ ఇండియా అవుట్లుక్ని స్టెబుల్ నుంచి పాజిటివ్కి మార్చింది. సో ఇవి రెండు ఎకనామీలో ఇంపార్టెంట్ ఆర్టికల్స్. ముఖ్యంగా ఇదైతే గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ రానున్న ఏపీపీఎస్సీ లేదా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ దృష్ట్యా. నెక్స్ట్ ఈ రెండు జాగ్రఫీ ఆర్టికల్స్ మనకు నిన్న ఆర్టికల్స్ మనం జాగ్రఫీ చెప్పాలని చెప్పేసి స్టార్టింగ్లో చెప్పిన, బట్ మనకి క్లాస్ అయిపోయినాక మర్చిపోయినాం మనం. సో ఏంటి అంటే దేశంలో అత్యధిక ఉష్ణోగ్రత యాభై రెండు పాయింట్ తొమ్మిది నమోదైంది అట. So in fact May twenty ninth అని చెప్పేసి డేట్ గుర్తుపెట్టుకోవాలి. బట్ మనకి ఇంకా ఐఎండి అఫీషియల్గా చెప్పలేదు కాబట్టి సో ఇది మనం తీసుకోవద్దు, బట్ మనకి అన్ని పేపర్లో వచ్చింది కాబట్టి చెప్పలేదు. సో ఇక్కడ నమోదైంది ఢిల్లీలో కాదండి. సో మనకి ఢిల్లీ లోపల డిఫరెంట్ డిఫరెంట్ వాతావరణ కేంద్రాలు అని చెప్పేసి ఉంటాయి. అయితే ముంగేష్పూర్ యొక్క వాతావరణ కేంద్రం నుంచి ఈ యాభై రెండు పాయింట్ తొమ్మిది అని చెప్పేసి నమోదైంది. ఒకే పట్టణ ప్రాంతం లోపల డిఫరెంట్ డిఫరెంట్ మనకి టెంపరేచర్స్ నమోదు కావచ్చు, అక్కడ ఉన్న స్థానిక పరిస్థితి బట్టి, ఆ బిల్డింగ్ బట్టి, ఆ రోడ్డు కాంక్రీట్స్ బట్టి, లేదా గ్రీనరీ బట్టి, ఆ ఫారెస్ట్ కవర్ బట్టి మనకు మారుతుంటుంది. కాబట్టి ఇన్ఫ్యాక్ట్ ఇది ముంగేష్పూర్ దగ్గర అని చెప్పేసి చూసుకోవాలి యాభై రెండు పాయింట్ తొమ్మిది అని చెప్పేసి. సో ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత మనకి యాభై ఆరు పాయింట్ ఏడు అని చెప్పేసి ఉంటుంది. నైన్టీన్ థర్టీన్లో జూలై టెన్త్లో మనకి డెత్ వ్యాలీ అని చెప్పేసి అక్కడ నమోదవుతుంది. నెక్స్ట్ గోల్డెన్ రైస్ మనకి వార్తల్లో ఉంది. ఫిలిప్పీన్స్ కోర్టు దీని యొక్క బయో అనుమతుల్ని రద్దు చేసింది. సో మనకి ఇది నెంబర్ వన్ సినిమా అని చెప్పేసి మహేష్ బాబు అండ్ సుకుమార్లది ఉంటుంది. సినిమా అన్ఫార్చునేట్లీ ఎక్కువ రన్ కాలేదు, బట్ సినిమా చాలా బాగుంటుంది. సో ఆ సినిమాలో మనకి గోల్డెన్ రైస్ అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ తయారు చేస్తారు కదా, అదే మనకి ఇది. సో ఎప్పటి నుంచో మనం ఫిలిప్పీన్స్లో సాగు చేస్తున్నాం మనము, ఇప్పుడు ఎందుకు రద్దు చేసిందని చెప్పేసి మన కారణాలు చెప్పలేదు. కానీ ఈ గోల్డెన్ రైస్ మనకంటే అర్థమైంది అంటే అది గోల్డ్ రంగులో ఉంటుంది అంతే. ఎందుకు గోల్డ్ రంగు వస్తుంది అంటే మామూలు రైస్తో పోలిస్తే ఈ గోల్డ్ రైస్ లోపల బీటా కెరాటిన్ని ఎక్స్ట్రా వాల్యూ అని చెప్పేసి యాడ్ చేస్తారు. ఆ బీటా కెరాటిన్ ఫలితంగానే ఈ గోల్డ్ రంగులో మనకి వస్తుంది కాబట్టి దీన్ని గోల్డ్ రైస్ అని చెప్పేసి పిలుస్తాం. సో అది బీటా కెరాటిన్ అని చెప్పేసి కారణం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు రద్దు చేసింది మనం దాన్ని అధ్యయనం చేయలేదు, పిహెచ్డి కోర్సు లాంటి అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఎక్స్ప్రెస్లో అయితే చాలా పెద్దగా ఆర్టికల్ ఇచ్చాడు, బట్ మనకైతే అవసరం లేదు. ఇంకా ఈ బీటీ వంకాయ కూడా రద్దు చేయడం జరిగిందట వాళ్ళు. నెక్స్ట్ మనకి ధనుష్ అని చెప్పేసి నిన్న మనకు ఇన్ఫ్యాక్ట్ ఇది మిస్ అయింది. ఏంటి అంటే అగ్నికూల్ సంస్థ అని చెప్పేసి భారతదేశంలో రెండవ ఈ ప్రైవేట్ రాకెట్ని అగ్నిబాన్ అని చెప్పేసి ప్రయోగించింది కదా. ఎక్కడి నుంచి ప్రయోగించింది? శ్రీహరికోట నుంచి ప్రయోగించింది. బట్ మన ఇస్రో లాంచింగ్ ప్యాడ్ వన్ టూని వాడుకోలేదు, సొంత లాంచింగ్ ప్యాడ్ని వాడుకుంది. దాని పేరు వచ్చేసి మనకి ధనుష్ అని చెప్పేసి ఇది అప్డేట్ చేసుకోవాలి. సో భారతదేశంలో మొట్టమొదటి ప్రైవేట్ లాంచింగ్ ప్యాడ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్ఫ్యాక్ట్ మనకి ఇది నిన్న థర్టీ ఫస్ట్ పేపర్లో వచ్చింది. మనం చెప్పింది థర్టీ కరెంట్ అఫైర్స్. సో మనకి ఎట్లయినా ప్రయోగ అనంతరం పేపర్లో అంతో ఇంతో కొంచెం ఎక్కువ వస్తుంది కదా, సో ధనుష్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి ఎక్సర్సైజ్ రెడ్ ఫ్లాగ్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది పదహారు రోజుల పాటు జరిగే multi national air force exercise, అంటే వైమానిక విన్యాసం అని చెప్పేసి పిలుస్తాం. అమెరికా యొక్క ఎయిర్ ఫోర్స్ కండక్ట్ చేస్తుంది అలస్కా అని చెప్పేసి రాష్ట్రం లోపల. సో ఈ అలస్కా రాష్ట్రం లోపల ఇండియా నుంచి ఈ సి సెవెంటీన్ అని చెప్పేసి రఫేల్ అని చెప్పేసి వాళ్ళు హాజరవుతున్నారు. సో మనకి రఫేల్ ఇవన్నీ మనం డిస్కస్ చేసినాం. డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ అయితే ఆ క్లాస్ చాలా బాగా వచ్చింది. సో మనం టైం తీసుకున్నప్పుడు క్లాస్ చాలా మంచిగా వస్తుంది. అంటే in fact G S plus current affairs time అనేది మనకు ఉండద్దు అనుకున్నప్పుడు టైం లిమిట్ లేకుంటే క్లాసు ఈజీగా వస్తుంది అండ్ మంచిగా వస్తుంది. సో మనం టైం లిమిట్ పెట్టుకుంటే ఆ క్లాస్ చిందరవందరే తయారవుతుంది. నెక్స్ట్ మనకి బల్జీత్ టగ్ అని చెప్పేసి ఒకటి వార్తల్లో ఉంది. సో ఇది మనకు ఆ కరెంట్ అఫైర్స్ డిఫెన్స్ లోపల మనం టగ్స్ అని చెప్పేసి ఒక చాప్టర్ పెట్టుకున్నాం. అక్కడ భీష్మ అని చెప్పేసి ఉంటుంది. అది ట్వంటీ థర్డ్ ఇయర్లో టగ్ అయితే ట్వంటీ ఫోర్ ఇయర్లో ఇది మనకి వచ్చింది. సో టగ్ అంటే మనకి లాగేందుకు, పడవ లాగేందుకు పనికి వస్తుంది. దీని సామర్థ్యాన్ని మనము ఇన్ఫ్యాక్ట్ బొల్లార్డ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ట్వంటీ ఫైవ్ బీపీ సామర్థ్యం కలిగి ఉంటుంది. దీన్ని ఏ సంస్థ రూపొందించిందంటే మనకి so shaft ship yard private limited అని చెప్పేసి ప్రైవేట్ సంస్థ రూపొందించింది. భీష్మ్ టగ్ ఇదేమో బల్జీత్ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ మనకు ఏఐని, కృత్రిమ మేధాన్ని పాఠ్యాంశంగా తొలిసారిగా కేరళ ప్రభుత్వం తీసుకొస్తుంది సెవెంత్ క్లాసుల నోట. ఒక వన్ లైన్ క్వశ్చన్ అది. ప్రాజెక్టు చీతా టూ అని చెప్పేసి ఇది ఎక్స్ప్రెస్ కథనం మనకి ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఏంటి అంటే సో కెన్యా నుంచి మరికొన్ని చీతాలు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారట. సో why Kenya అంటే ఇది ఉత్తరార్ధ గోళం గోళంలో కొద్ది వరకు ఉంటుందట. సో మన మనకు వాటికి ఆ టెంపరేచర్ సేమ్ ఉంటుంది కాబట్టి కెన్యా ఎంచుకోవడం జరిగింది. సో మనకి ప్రాజెక్టు చీతా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్లో మనకు వచ్చింది. సో మనం నమీబియా నుంచి నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకోవడం జరిగింది. దాన్ని కునో పార్క్ అని చెప్పేసి మధ్యప్రదేశ్లో పెట్టాము. సెకండ్ పార్క్ వచ్చేసి గాంధీ సాగర్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుని ఉన్నాము. ఇటీవల ఈ ప్రాజెక్టు చీతలో భాగంగానే మనకి ఈ చీతా బ్రీడర్ సెంటర్ అని చెప్పేసి మనం బన్నీ గడ్డి భూముల్లో కచ్ అనే ప్రాంతం లోపల ఏర్పాటు చేసుకున్నాము. ఈ చీతా ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి ఒక కమిటీ పనిచేస్తుంది, రాజేష్ గోపాల్ కమిటీ అని చెప్పేసి. చీతా ఇండియా నైన్టీన్ ఫిఫ్టీ టూలో అంతరించని చెప్పేసి గవర్నమెంట్ అఫీషియల్గా ప్రకటించింది. ఇదంతా మనం డిస్కస్ చేసిన ఆర్టికల్సే, పెద్దగా ఇంపార్టెన్స్ లేని ఈ ఇయర్ లోపల. సో నెక్స్ట్ మనకి ఎమిగ్రేట్ అని చెప్పేసి ఒక ప్రాజెక్టు వార్తల్లో ఉంది. ఇది మనకు ఈ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పేసి సేవల కోసమని ఈ ప్రాజెక్ట్ని మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళు, దాంతోపాటు ministry of electronics and I T వాళ్ళు కలిపి ఒక ఒప్పందం చేసుకున్నారు. కామన్ సర్వీస్ సెంటర్లోనే ఈ వలసదారుల సేవలు అందిస్తారట. అదే మనకు ఇమ్మిగ్రేట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇంకో రిపోర్ట్ మనకి వార్తల్లో ఉంది. టైమ్స్ యొక్క వంద అత్యంత ప్రభావవంతమైన కంపెనీల జాబితా అని చెప్పేసి రూపొందిస్తే అందులో ఇండియా నుంచి మూడు వచ్చినాయి. రిలయన్స్ అండ్ టాటా అని చెప్పేసి టైటన్స్ కేటగిరీలో వచ్చినాయి. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అది పయనీర్ అని చెప్పేసి కేటగిరీలో వచ్చింది. సో రిలయన్స్ టాటా వచ్చేసి టైటన్స్ కేటగిరీ అయితే సీరం వచ్చేసి పయనీర్ కేటగిరీ లోపల. చూసి చెప్తున్నా, ఇన్ఫ్యాక్ట్ అది ఒక పదాలు నౌన్స్ అవి, దాన్ని ఎట్లా చెప్పినా అది అంతే వస్తుంది. రిలయన్స్ టాటా అని చెప్పేసి టైటన్స్ కేటగిరీ అంతే, సీరం అని చెప్పేసి పయనీర్ కేటగిరీలో వచ్చింది. ఈ thirty first May current affairs అండి. ఇందులో మనకు కంపల్సరీ ఇదైతే వెరీ ఫేమస్ క్వశ్చన్, మనకు పార్ట్ ఆఫ్ the GS అంటే మన సబ్జెక్ట్లో ఉంది కాబట్టి అప్డేట్ చేసుకోవాలి. సెకండ్ది మనకు ఈ ధనుష్ అని చెప్పేసి కూడా పార్ట్ ఆఫ్ the GS, అంటే మనకి ఎప్పటికీ జిఎస్లో ఉండిపోతాయి ఇవి ఇవి ఇంకొక వన్ ఇయర్ వరకు కూడా ఇది ఉండిపోతుంది, ఇదేమో ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది. నెక్స్ట్ రెడ్ ఫ్లాగ్ ఇవన్నీ కూడా ఒక వన్ ఇయర్ వరకు అయితే ఉండిపోతాయి. రైట్, మనకి రేపటి నుంచి ఇన్ఫ్యాక్ట్ మన జూన్ ఒకటి నుంచి, అంటే ఈరోజు జూన్ ఒకటి అనుకోండి, సో తొమ్మిది వరకు కరెంట్ అఫైర్స్ మనం చేయడం లేదు. టెన్త్ నాడు మనం కరెంట్ అఫైర్స్ చేస్తాము. ఈ టెన్ డేస్ కరెంట్ అఫైర్స్ రోజు గంట కేటాయించిన పది గంటల్లో మనం ఒక రోజు చదువుతాం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. సో జూన్ టెన్త్న ఈవినింగ్ కల్లా మనం one to tenth current affairs అనేది పోస్ట్ చేస్తాం. సో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నైన్ డేస్ కరెంట్ అఫైర్స్ చదవకపోయినా వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎవరికి ఇబ్బంది అంటే appsc group two mains వాళ్ళ కోసం అని చెప్పేసి పాలిటీ, ఎకనామీ, ఈ science and technology articles update చేసుకోవాలి వాళ్ళు రెగ్యులర్గా. T G P S C group two group three వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కావచ్చు. సో మేబీ నైన్ డేస్ నేను కరెంట్ అఫైర్స్ చేయను. ఆ ఇష్యూ ఎంత ఇంపార్టెంట్ అయినప్పటికీ ఫస్ట్ మనం పేపర్ చూడొద్దు.
టీజీపీఎస్సీ group-one వాళ్ళు ఈ నైన్ డేస్ పేపర్ చూడకండి. మామూలుగా ఏమైనా టీజీపీఎస్సీ ఎగ్జామ్ దృష్ట్యా సూచన సలహాలు ఇస్తే గిట్ట సో మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేస్తాం కదా, అందులో వస్తాయి ఆటోమేటిక్గా. ఇంకొకటి మనకు ఎట్లా గ్రూపులలో ఉన్నాం కాబట్టి సో ఎవరో ఒకరు మనకి షేర్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. సో మేబీ మనకు నైన్ డేస్ అయితే కంప్లీట్ కరెంట్ అఫైర్స్ అనేది ఏమీ ఉండదు. సో ఇందులో మనం ఇంకేమైనా ఉంటే ఈ టీజీపీఎస్సీ కోసం అని చెప్పేసి పర్యావరణ అంశాలు ఇవాళ చేయట్లేదు, నేను రేపు చేస్తున్నా దాని క్లాసు. సో అది ఒకటి చేసిన తర్వాత మిగతా అంశాలు ఎన్ని వీలైతే అన్నీ, లేకుంటే ఒక వంద ఇష్యూ తీసుకొని అంటే ఈ ఏది ఎకనమీ మనం ఏవైతే చేయలేదో classes, geography, art and culture అని చెప్పేసి, అవార్డ్స్, సమ్మిట్స్ అని చెప్పేసి ఒక వంద తీసుకొని చిన్న క్లాస్ చేద్దాం. సో అది హిట్ అండ్ మిస్ అప్రోచ్, అంటే కంప్లీట్గా వెరీ ఇంపార్టెంట్ అనుకున్న డిస్కస్ చేస్తాం అందులో. అవి వస్తే రావచ్చు, లేకుంటే లేదు. బట్ మంత్లీ మ్యాగజైన్లో ఉన్న ప్రతి ఆర్టికల్ అధ్యయనం చేస్తే మంచి స్కోర్ చేయవచ్చు. ఈ వంద ఆర్టికల్స్ నేను చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా, మేబీ చేయకపోవచ్చు, చేయవచ్చు, డిపెండ్ ఆన్ the time. చేసినప్పటికి కూడా మిస్ అండ్ హిట్ అప్రోచ్లో ఉంటుంది. అంటే అవి వంద చదువుకొని పోవాలి కంపల్సరీ, అవి రాకపోవచ్చు, రావచ్చు, right? There is no guarantee. Thank you very much. ఈ మనకి మంత్లీ మ్యాగజైన్ పోస్ట్ చేయాలి కదా, నేను వన్ టు ఫిఫ్టీన్ చేసినా కదా, ఇప్పుడు పదహారు నుంచి ముప్పై ఒకటి అని చెప్పేసి చేస్తా. ఈరోజు సాయంత్రం లేదా రేపు పొద్దున చేస్తా compulsory. Thank you very much.